సార్ రిఫరెన్స్ ఏంటి సార్? అంటే ఎలా రాసుకున్నారు, ఎవరిని ఊహించుకుని రాసుకున్నారు, ఎప్పటి నుంచి దీన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నారు?
యా, ఇది కథ రాయటం ఎవరిని ఊహించుకొని దగ్గర విష్ణుని ఊహించుకొని రాసుకున్నా.
వై విష్ణు?
Because ఇది రాజరాజా అయిన తర్వాత స్టార్ట్ చేసిన కథ discussion. So it's pretty clear we wanted to do together again మళ్ళీ. సో ఇన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి అన్న దగ్గర he was also excited. ఇందులో ఇంకా మల్టిపుల్ లేయర్స్ చాలా ఉన్నాయి. సో ఆ డిస్కషన్ ఇదంతా చెప్పిన వంశం అనేది ఎవరు రీసెంట్ టైమ్స్లో టచ్ అయిన విషయం, బట్ అందరికీ తెలిసిన విషయం. సో వంశవృక్షం, వంశం ఇవన్నీ ఒకప్పుడు ఎప్పుడో కొంచెం టూ ఓల్డ్ మూవీస్లో టచ్ చేసి ఉన్నారు. బట్ రీసెంట్ మళ్ళీ బాపురమణ గారే వంశవృక్షం అని ఒక సినిమా తీసున్నారు. దాని తర్వాత స్పెసిఫిక్గా దాని ప్రస్తావన తీసుకొస్తూ కథలు చాలా తక్కువ వచ్చి. So it's pretty clear, it's a unique thing. కాకపోతే అందరికి అవైలబుల్ థింగ్, స్పెషల్గా కష్టపడక్కర్లా, ఇది ఇది అని అర్థమయ్యేలా చెప్పడానికి ఒక వరల్డ్ క్రియేషన్ అందరు ఈజీగా రిసీవ్ చేసుకుంటారు.
పాయింట్ అందరు రిసీవ్ చేసుకుంటారు.
జెండర్ అనేది ఈవెన్ మోర్ ప్రివలెంట్ థింగ్. ఈ రెండింటిని కలపడానికి ఆబ్వియస్గా వెరీ క్లియర్ లింక్స్ కనపడి ఉన్నాయి. అండ్ మల్టిపుల్ తరాలు ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక స్కోప్ ఉంది. So it's no brainer, ఇది ఖచ్చితంగా నెక్స్ట్ మూవీ ఇదే చేసుకోవాలి అని.
ఓకే, సో హర్షిత్ గురించి ఏం చెప్తారు? ఆల్రెడీ Raja Raja Chora చేశారు, అది ఎంత హిట్ అయిందో తెలుసు. ఈ సినిమాకి మిమ్మల్ని ఎలా 100కి 100% బాగా వాడినట్టు అని మాకు అనిపిస్తుంది.
100కి 1000% వాడేశారు.
<laughs>
Happy, very happy. వెళ్ళినప్పుడు ఏదైనా షూటింగ్ కానీ ఏదైనా వర్క్ వెళ్ళినప్పుడు మామూలుగా కొన్ని కొన్ని భయాలు ఉంటాయి. ఎవరి పనులు వాళ్ళకి, అందరికీ, ఒక టెక్నీషియన్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, ఒక చిన్న ఇది ఉంటుంది, వదలకూడదు ఎక్కడ, కొంచెం వర్క్కి వెళ్తున్నాం అనే ఒక ఇది ఉంటుంది. బట్ హసిత్ ఉంటే నాకు ఆ టెన్షన్ కానీ ఆ ప్రెషర్ కానీ అసలు జీరో.
ఓకే,
పిచ్చి లైట్గా వచ్చేయచ్చు, ఏం చెప్తే అది చేసుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఏది చెప్పినా సెన్సిబుల్గానే ఉంటుంది. నాకే కాదు, అది బయట అందరు కూడా అదే అనిపిస్తుంది. So very comfortable, very happy. So cinema అంటే పొద్దున్న లేచి రెడీ అయ్యి వెళ్ళిపోవటమే, షూటింగ్ అంటే వెళ్ళిపోవటమే,
అంటే స్టోరీలు ఏమైనా ఇన్వాల్వ్మెంట్ అలాంటిది మీరు అవసరం లేదు, మొత్తం ఇంకా వెళ్ళామా హ్యాపీగా షూటింగ్ చేసుకుని వచ్చేసామా.
ఏమి అసలు అవసరం లేదు. అంతే.
అంటే ఏదైనా చేసేటప్పుడు కొన్ని చిన్న చిన్న డౌట్స్ కూడా ఉంటాయి, అవి కూడా లేకుండా క్లియర్ గా మీరు వెళ్ళేవారు షూటింగ్.
చిన్న చిన్న కాదు, నాకు చాలా డౌట్లు ఉంటాయి.
ఓకే
ఆ డౌట్లు దీనికి ఉండవు. ఇది చేసినప్పుడు ఇయే చూసుకునేవాడిని, గెటప్ ఇది ఓకేనా, ఆ డౌట్లు ఏమన్నా అడగటం తప్పితే మిగతాదంతా ఏం చెప్తారు ఫాలో అయ్యి చేసుకొచ్చేసాను.
ఓకే, సో ఇందులో సునీల్ గారితో మీరు ట్రావెల్ అవుతూ ఉన్నారు. సో ఇందులో మాకు వింటేజ్ సునీల్ గారి కామెడీని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
వింటేజ్ సునీల్ గారినే తీసుకురావాలని ఎప్పుడు హర్షిత్ అంటూ ఉండేవారు. అంటే ఈ తర్వాత ఆయన ఇప్పుడు క్యారెక్టర్లో ఇలా వెళ్ళిపోయారు కదా, మనకి సునీల్ గారు అంటే ఆ టైంలో ఫన్, మంచి ఎంటర్టైన్మెంట్, మంచి సౌండ్లు అవి చేస్తా, అది తీసుకొద్దాం అని ఇంటెన్షనే హర్షిత్ కూడా. ఆయన కూడా అదే చెప్పి మొన్నంతసేపు మాత్రం మీ నుంచి అదే కావాలి అన్నాం. ఆయన అది ఆల్రెడీ ప్రూవ్డ్, చింపేశాడు ఆయన, చూసుకోక్కర్లేదు ఆయన క్యారెక్టర్ గురించి. ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది.
ఓకే, సో Sree Vishnu గారిలో మీకు నచ్చిందండి?
As a person or as an actor?
Actor.
As an actor. I think his dedication and sincerity towards his craft.
Okay, sense of humour కూడా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను, మీరేమంటారు?
Off screen, yes. As a person, yes. His sense of humor.
అయిపోయింది.
Okay, so Harshit అంటే నార్మల్గా స్టోరీ చెప్పినప్పుడు ఓకే చెప్పడం వేరు, వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్ ఉంది, ఇది ఇలా కాదు ఇలా కావాలి? ఇంకా
Not at all, Andy. I think for him, his artist comfort is like the top priority. ప్రతి సీన్లో నన్ను అడిగేవారు, "Are you okay doing this? Are you comfortable doing this?" అని, which is very rare. I think he's one of the most respectful people that I work with, and ఇది నేను జెన్యున్గా చెప్తున్నాను. I think he's very honest as a person, and I think that translates in his work. I've had a wonderful experience working on this set. ఈ సెట్లో every morning I used to wake up feeling excited to go to set.
Okay,
So అంత మంచి ఎక్స్పీరియన్స్.
సో టీజర్లో ఫోర్ట్లో షూట్ చేసినట్టు అనిపించింది. సో ఎక్కడెక్కడ షూట్ చేశారు? రియల్ ఫోర్ట్స్లో ఏమన్నా చేశారా ఇక్కడ?
రియల్ ఫోర్టే అండి ఇది. జైపూర్లో ఉన్న వన్ ఆఫ్ the, అంటే ఫోర్ట్ నెసెసిటీ కొన్ని సీన్స్ ఉంది, దానికి అక్కడికి జైపూర్ వెళ్ళి షూట్ చేసాం. కొన్ని ఇక్కడే సెట్ డైరెక్ట్ చేసుకొని ఇంటీరియర్స్ ఆఫ్ it ఇక్కడ షూట్ చేసాం కొన్ని. Yeah, episode was dispersed across few locations, king episode particularly. But I think ఈ మూవీ మొత్తంగా లొకేషన్స్ అన్నీ ఒక కౌంట్ వేస్తే ఇంకా మేము ఒక లొకేషన్ ఏమంటారు ఏజెన్సీ ఒకటి పెట్టుకోవచ్చు.
ఓకే,
అన్ని స్కౌట్ చేసి ఉన్నాం ఆల్రెడీ. ఒక మోర్ దాన్ 100, yeah, 100 120 locations లో షూట్ చేస్తున్నాం మొత్తంగా.
అన్ని ఎక్స్ప్లోర్ చేశారు.
So yeah,
so 100 120 అంటే చిన్న మ్యాటర్ కాదు అసలు. అంత అంత నీడ్ ఉండిందా?
Because చాలా తరాలు, చాలా geographies చూపించాలి.
Okay okay
70s ఉంది, 90s ఉంది, కరెంట్ ఉంది, కింగ్ ఎపిసోడ్ పీరియడ్ ఉంది. సో అండ్ అన్నీ రిక్రియేట్ చేయలేం, కొన్ని ఉన్న న్యాచురల్ వాటిని వాడుకోగలగాలి. సో ఆబ్వియస్గా నెసెసిటీ టు ట్రావెల్ చాలా ఎక్కువ ఉంది. యా.
okay. So Raja Raja Chora combination కాబట్టి హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో దాన్ని బీట్ చేస్తుందంటారు Swag?
100%.
100%.
Raja Raja చూసే కదా ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. 100% దాన్ని బీట్ చేసే ఇదే ఉంటుంది ఎక్స్పెక్టేషన్. ఇంకా బాగా పెట్టుకున్నారండి, ఏం పర్లేదు, సాటిస్ఫై చేస్తాం.
100. సో కామెడీ టైమింగ్ ఎక్కడ మాకు మిస్ అవ్వదు కదా, ఎందుకంటే మీ సినిమాలో స్టోరీతో పాటు మీ కామెడీ టైమింగ్ అన్నీ.
మిస్ అవ్వదు, మిస్ అవ్వదు. కామెడీ టైమింగ్ ఏం మిస్ అవ్వదు. ఈసారి ఒక టైమింగ్ కాదు, నలుగురు కాబట్టి నాలుగు టైమింగ్లు ఉంటాయి.
ఓకే.
నాలుగు కొత్త టైమింగ్లు. వీడికి సెపరేట్ ఇది ఉంటుంది, అతనికి సెపరేటు, అతనికి సెపరేట్. ఇది మీరు చూసిన
Normal character.
ఇదే, అదే టైమింగ్ నేను అనేది. ఇది కొంచెం రాజరాజ ఆర్ట్ కైండ్ ఆఫ్ టైమింగ్. ఈ మూడు వేరే టైమింగ్, కొత్తగా ఉంటాయి.
సో పీపుల్ ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు? ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ తెలుస్తారో దాన్ని రీచ్ అవుతారు, మేము ఏదైతే అమౌంట్ పెట్టి టికెట్ కొనుక్కున్నామో దానికి సాటిస్ఫై అవుతారంటారు?
మీరు పెట్టుకున్న దానికి 4 టైమ్స్. ఒక Cinema ప్లేస్లో 4 సినిమాలు చూడొచ్చు.
Okay.
మీరు పెట్టే 100 రూపాయలకి 400 వర్త్, 1000% గ్యారంటీ నా సైడ్ నుంచి.
Ritu, future projects in Telugu?
So currently నేను ఒక వెబ్ సిరీస్ కోసం షూట్ చేస్తున్నానండి, హాట్స్టార్ ప్లాట్ఫామ్ కోసం. I also started shooting for a feature film. Film announce అయింది, బట్ నేను ఆన్ బోర్డ్ అవ్వడం అనౌన్స్ అవ్వలేదు, so I can't really talk about it.
Okay.
But apart from that, ఇంకొక మర్డర్ మిస్టరీ ఫిల్మ్ కూడా సైన్ చేశాను నేను. So I have three Telugu projects, right.